Hi అండి, welcome back to my channel R S M S universe. Nenu Me Swathi. ఇవాళ మన రెసిపీ ఏంటంటే panner masala curry అండి. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో, చాలా అంటే చాలా మంది ఫేవరెట్ అన్నమాట పన్నీర్ కర్రీ. చికెన్ మటన్ తినలేని వాళ్ళు ఈ పన్నీర్ని చాలా ఎంజాయ్ చేస్తారన్నమాట. సేమ్ నేను చూపిస్తున్న విధంగా చేసేయండి, చాలా సింపుల్గా అండ్ తొందరగా అయిపోయే రెసిపీ అన్నమాట. ఇలా థిక్ గ్రేవీతో ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను, చూసేయండి, ఓకేనా? అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు తొందరలో నోటిఫికేషన్ వచ్చేస్తుంది అన్నమాట, ఓకేనా? అండ్ మీరు కూడా ఇదివరకు పన్నీర్ కర్రీ ట్రై చేసి ఉన్నారా? అయితే ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నా కూడా చెప్పేసేయండి, ఓయ్, ఓకేనా? ఇప్పుడు మనము నేను షాప్లో తీసుకొచ్చుకున్నాను పన్నీరు. మనకు ఏ షాప్లోనైనా సూపర్ మార్కెట్లో అయినా కూడా దొరుకుతుందన్నమాట ఈ పన్నీరు. ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. దీన్ని ఒక మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా ముందుగా మనము కట్ చేసి పెట్టేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ కర్రీని చాలా అంటే చాలా తొందరగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదన్నమాట. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం మసాలాలు అవన్నీ వేస్తాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మోస్ట్లీ నేను ఇప్పుడు చూపించే విధంగానే కర్రీని ప్రిపేర్ చేస్తారు, ఇంతకు మించి ఇంకా వేరే డిఫరెంట్ స్టైల్స్ ఏమి ఉండవు అన్నమాట, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. మనం ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ లాగా పన్నీర్ని కట్ చేసేసుకున్నాం కదా. ఈ పన్నీర్ని మనం ముందుగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పన్నీరు మనం కట్ చేసిన పన్నీర్ అంతా దీంట్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. విరగకుండా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, పన్నీర్ ఈ విధంగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. అండ్ ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలాతోనే ఈ కర్రీ ఉంటుందన్నమాట. దీనికోసం నేను ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ అండ్ ఒక త్రీ టమాటోస్ తీసుకున్నాను. మీరు పన్నీర్ ఎక్కువగా తీసుకుంటే ఈ మసాలా క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. అండ్ దీంట్లో ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, మూడు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క అండ్ రెండు మూడు బగారాకులు కూడా వేస్తున్నాను అన్నమాట. ఇవి మసాలా కోసం అన్ను. అండ్ తర్వాత దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేస్తున్నాను. ఈ ఆనియన్స్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, అంటే చాలా బాగుంటుంది అన్నమాట మసాలా. ఈ గ్రేవీతోనే మనము కర్రీ చేసుకుంటాం కాబట్టి. అండ్ దీంట్లోకి కొద్దిగా సాజీరా కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టమాటోస్ వేస్తున్నాను. ఈ టమాటోస్లోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట, ఎందుకంటే టమాటోస్ తొందరగా మగ్గిపోతాయి కాబట్టి. అందుకోసమని నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఈ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో వదిలేసేయండి. టమాటా మంచిగా మగ్గిపోతుందన్నమాట. టమాటా మంచిగా మగ్గకపోతే గ్రేవీ అనేది మనం మిక్సీ పట్టినప్పుడు మెత్తగా రాదన్నమాట, అందుకోసమని. ఓకేనా? చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, టమాటోస్ ఉడికిపోయి అలాగే ఆనియన్స్ కూడా మంచిగా ఉడికిపోయాయి అన్నమాట. ఇలా ఉడికిన మిశ్రమాన్ని మనం పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మొత్తం కూల్ అయ్యేంత వరకు చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి చల్లారిన మిశ్రమాన్ని మొత్తం వేసేసి ఫైన్గా మెత్తగా మంచిగా మిక్సీ పట్టేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసేసి, ఇంకేం మసాలాలు వేయట్లేదండి, ఇదే మసాలాని డైరెక్ట్గా ఆయిల్లో వేసేయాలి. కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం మాకు డబల్ మసాలా కావాలి అనుకున్న వాళ్ళు సేమ్ నేను ముందు వేసిన మసాలాలు ఇంకొన్ని ఇక్కడ ఆయిల్లో వేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని వేస్తే సరిపోతుందన్నమాట. ఈ దీన్ని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం లైట్గా పైకి ఆయిల్ వచ్చేంత వరకు కొద్దిగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు పసుపు, రెండు స్పూన్ల కారము అండ్ ఒక స్పూన్ సాల్ట్, ముందు వేసాను కదా అందుకే ఎక్కువ వేయట్లేదు, చిటికెడు గరం మసాలా అండ్ ఒక స్పూన్ వరకు ధనియాల పౌడరు. నా నేను ఇంట్లో చేసుకున్న ధనియాల పౌడరు అండ్ గరం మసాలా. గరం మసాలా కొద్దిగా ఎందుకు వేసానంటే నేను ఇంట్లో చేసుకున్నాను కాబట్టి ఘాటుగా ఉంటుంది, అందుకే కొద్దిగా వేసాను. ఈ మిశ్రమాన్ని కొద్దిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, చాలా అంటే చాలా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కావాల్సినంత మనము వాటర్ వేసేసుకోవాలి. ఈ మసాలా మిశ్రమాన్ని మొత్తము మనం కొంచెం మరగనివ్వాలి. ఈ మరిగిన తర్వాత అప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ని కూడా వేసేయాలి. అండ్ ఈ కడాయి కూడా స్టెయిన్లెస్ స్టీల్ కడాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చాలా డేస్ నుంచి యూజ్ చేస్తున్నాను. అండ్ ఈ కడాయి అండ్ ఇం టూ కడాయిస్ కలిపి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మీకు కావాలంటే నేను లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ రివ్యూ వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి, నేను అవి కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా తీసుకోవాలంటే తీసేసుకోండి. అండ్ చాలా అంటే చాలా బాగుంటున్నాయండి, అస్సలు అడగంటట్లేదు, చాలా మంచి క్వాలిటీ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరకు కసూరి మేతి కూడా వేసాను, టేస్ట్కి బాగుంటుందని చెప్పేసి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కర్రీని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఎంతో టేస్టీ అయిన పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది అన్నమాట. మీరు కూడా ఇదే విధంగా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కంపల్సరీ కమెంట్ చేయండి. అండ్ పన్నీర్ లవర్స్ ఎవరు ఉన్నారు? మా ఇంట్లో అయితే అందరికీ ఫేవరెట్ అన్నమాట. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? అండ్ నా ఛానల్ని సబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఓకేనా? చూసారా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకొని దింపేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.